జరు తమ్ముడు, జరు తమ్ముడు. అన్నా, అన్నా, ఓనా. మాకు మీరే పడతారన్నా, వాళ్ళకు మంది కనిపించాలి కదా, మన ఉన్నోళ్ళు చూస్తే సరిపోతుంది, బయట వాళ్ళు కూడా చూడాలి కదా. తొలకరాపా పిల్లని.
పెద్దల చేతుల మీదుగా ఆ యొక్క రెండవ జత యజమాని అయినటువంటి వెంకట కృష్ణయ్య గారికి సన్మాన కార్యక్రమం. ఒకసారి గట్టిగా చప్పట్లు కూడా. Thank you.
పోతావా? నువ్వు పట్టుకోరా. ఇది జరుపుతుంటే అన్ని 50 అడ్డం వస్తాయి. ఇప్పుడు లాకేయాలి అన్నిటికీ.
ఏం లాకేసి?
ఇప్పుడు జరుపుతాం కదా, ఇట్లా జరిపేటప్పుడు అన్ని ఇవి అవి అడ్డం వస్తాయి అనమాట.
ఏమొస్తలేవు?
ఇది పేరు పెట్టు, పేరు పెట్టు.
ఇట్లా పెట్టుకో, ఏం రావు కామెంట్లు.
ఏ కామెంట్లు రావాలా? కామెంట్ లైవ్ ఎట్లా ఉందని చెప్తా నేను. పెట్టు, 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 పెట్టు.
లైవ్ లేదా?
లైవ్ ఎట్లా వస్తుంది? కామెంట్ ఏడ పెట్టినావు? హోల్డ్ అని పెట్టినావా? వస్తుందా? ఇది సెట్ చేయి.
వచ్చినాయా?
ఏడ పెడుతుంది?
వస్తాయి.
వస్తాయా?
అంతే.
ఇందాక ఊకిట్లా ఇట్లా జరుపుతుంటే ఊక అడ్డం వస్తుంది అంటే అన్ని లాకులు లాకులు అని పడుతున్నాయి.
ఇది పట్టుకోలే, తీసుకో. బాటిల్
37 మంది చూస్తున్నారు. 37 మంది చూస్తున్నారు.
37 మంది చూస్తున్నారా? నాది ముగ్గురే చూస్తున్నారు.
సర్లే.
నువ్వు ఫామ్లో ఉండవు కదా.
ఏడదాకా.
చెప్పు, అతనికి తెప్పిస్తాడు. అతనికి చెప్పు, గిడ్డైన చెప్పు, తెప్పిస్తాడు. అవతల బాగుందా లేదా? నేను వస్తా. రెండవ జత ప్రారంభమైంది ఫ్రెండ్స్.
ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత డ్రాలో రెండవ జత అండి. మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్. వీరి యొక్క చిరునామా పోచమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, సర్పంచ్, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా.
వివోనా సెల్? వివో సెల్లా?
వివో.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని
లైవ్ ముగ్గురు చూస్తున్నారు ఫ్రెండ్స్. లైవ్ ఎలా వస్తుంది చూడండి ఫ్రెండ్స్.
పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 8 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ జత అంటే బిచ్చమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా. మంచి కాంపిటీషన్ జత. మరి చూద్దాం ఏ బహుమతి సాధిస్తాయో సాయంత్రం చూడాల్సిందే.
మొత్తం 18 జతలు పాల్గొన్నాయండి దేవస్థానం చిట్టితో. నాకు తెలిసినంత వరకు 18 జతలు కూడా హెవీ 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 కాంపిటీషన్ జతలే. మరి చూద్దాం.
పెట్టితే చూడలేక.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న 500 అడుగుల దూరాన్ని నిమిషం 45 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి శ్యామ్ సుందర్ రెడ్డి గారి ఎడ్ల జత కన్నా 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
అన్న, 12 మంది లైవ్ చూస్తున్నారన్న. లైవ్ ఎలా వస్తుంది చూడండి ఫ్రెండ్స్. లైవ్ ఎలా వస్తుంది చూడండి ఫ్రెండ్స్. లైవ్ ఎట్లా వస్తుంది చూడను. ఛానల్ పేరు చెప్తా, Suresh golden Ongole bulls.
ఛానల్ పేరు యూట్యూబేనా?
యూట్యూబే.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 16 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
Suresh golden Ongole bulls.
డ్రాలో మూడవ జత మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్, ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక బహుమతి సంపాదించేటువంటి జత.
మడసం కొట్టుకో, మడసం పట్టుకో, మడసం పట్టుకో.
డ్రాలో మూడవ జత శ్రీ వల్లి దేవసేన Subrahmanyeswara Swamy ఆశీస్సులతో బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు.
కాంపిటీషన్ జత అన్న Suresh golden Ongole bulls live creations. మనం చూస్తున్నాం జోగులాంబ గద్వాల జిల్లా కొత్తపల్లి న్యూ కేటగిరి విభాగం హెవీ కాంపిటీషన్ జత, హెవీ కాంపిటీషన్ జత అన్న,
మీరు దయచేసి సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
హెవీ హెవీ కాంపిటీషన్ జత Suresh golden Ongole bulls live creations. Heavy heavy competition జత, రెండవ జత.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 36 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
లైవ్ ఎలా వస్తుంది ఫ్రెండ్స్? 8 మంది చూస్తున్నారు. లైవ్ ఎలా వస్తుంది ఫ్రెండ్స్?
విద్యమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా ఎడ్ల జత చిరునామా.
హాయ్, బాగున్నావా? ఛానల్ ఓకే చేసుకో మనది. ఛానల్ ఓకే చేసుకో.
తదుపరి కార్డు సిద్ధంగా ఉండాలి.
Suresh golden Ongole bulls. Shop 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 కూడా పోతా.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
తలిస్తావా?
1250 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 52 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
వద్దులే, అవతల తలిగి ఈడ తలిగారా అనా రిషనా ఏ రిషి బాయ్ అనా అమాంచం చక్కెర తీసుకోమని చెప్పి ఇద్దరు
జాగ్రత్త బాబు. చాలా మూడవ
అన్నా
అనా.
జత మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్.
అన్నా,
ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక బహుమతి సంపాదించేటువంటి జత శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
Suresh golden Ongole bulls live creations మనం చూస్తున్నాం. జోగులాంబ గద్వాల జిల్లా ఐజ మండలం. ఓ సరే, గొడుగు పైకి లేపు, గొడుగు పైకి లేపు.
శంకరెడ్డి గారు దాతలు వచ్చేసినారు, ఒకసారి అనౌన్స్మెంట్ ఇవ్వండి.
గౌరవ ఈ వేళ నిర్వహించినటువంటి యొక్క న్యూ కేటగిరీ విభాగానికి ఆ యొక్క బహుమతులు ఇచ్చినటువంటి దాతలు ఎవరైనా విచ్చేసిన వారికి స్వాగతం సుస్వాగతం.
షాట్లు షాట్లు కొడు తమ్ముడు,
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
షాట్లు కొట్టేసారు. షాట్లు ఎవరు ఎవరు లేరు మనం.
గౌరవ ఈ యొక్క విభాగానికి ఆ యొక్క మొట్టమొదటి బహుమతి 40,116 రూపాయల భాగం పంచుకున్నటువంటి గౌరవ పెద్దలు సింగిల్ విండో మాజీ అధ్యక్షులైనటువంటి శంకాపురం రాముడు గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ వేదికను అలంకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
స్వాగతం సుస్వాగతం. అటు సైడ్ రండి సార్, అటు సైడ్ రండి సార్. డాక్టర్ గారు సైడ్ పెట్టండి. మొదటి బహుమతి దాత ఇచ్చినటువంటి శంకపురం రాముడు గారికి స్వాగతం
ఒకటి వేసుకొని వచ్చిన
ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనంటే దీన్ని చూపిస్తాం.
సుస్వాగతం. అలాగే వాళ్ళతో పాటు వచ్చిన గ్రామ ప్రజలు మరి వాళ్ళతో
పడరా ఓ షార్ తీసుకుని వస్తారు
అన్నా రుషనా
సహకరించినటువంటి యువ నాయకులు కానీ
పట్టుకోమని నేను కాదు
కొంచెం అన్నా అన్నా
వారికి పేరు పేరున ధన్యవాదాలు.
నువ్వు తాగాలి.
నువ్వు నువ్వు నువ్వు
అలాగే
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత నిమిషం 4 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
తర్వాత
పెద్దలు ఈ యొక్క విభాగానికి ఈ యొక్క రైతు సంబరాల్లో యొక్క మొట్టమొదటి బహుమతిలో 40,116 రూపాయలు ఇచ్చినటువంటి గౌరవ పెద్దలు
తీయడంటనా?
అడ్డం కొట్టు.
మాజీ సింగిల్ విండో అధ్యక్షులైనటువంటి సంగపురం రాముడు గారికి మరొకసారి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం.
సర్పంచ్ కూడా స్టేజ్ మీదకి రావాలని మనవి.
ఏమిటికి
కుటుకులూరు సర్పంచ్ కూడా స్టేజ్
Short short short
టాటా
మీదకి రావాలని మనవి.
short.
లైవ్ కాడ పోతున్నా.
అలాగే నవరోజు క్యాంపు
Right, పో పో.
బొమ్మ.
ఆయన కూడా సర్పంచ్ గారు కూడా స్టేజ్ మీదకి రావాలని వాళ్ళకు కూడా స్వాగతం సుస్వాగతం.
Hi friends, Suresh golden Ongole bulls live creations,
Bhumukunta KK వారు కూడా స్టేజ్ మీదకి రావాలని వాళ్ళకు ఆహ్వానం.
Kothapalli new category విభాగం.
భూంపురం దత్తాత్రేయ సత్యేంద్ర గౌడ్ అంట, సారీ, వారు కూడా స్వాగతం సుస్వాగతం.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
అలాగే
2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల్లో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నిమిషం 57 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
మేటికుంట నాగరాజు కూడా వారు కూడా ఆహ్వానించబడు. అలాగే సింధనూరు రమేష్ అన్న కూడా స్టేజ్ మీదకి రావాలని మనవి, వారు కూడా స్వాగతం సుస్వాగతం. అలాగే సారు వారు వెనక వచ్చిన వారు ప్రతి ఒక్కరు పేరు పేరున వాళ్ళందరికీ పేరు పేరున ఆహ్వానించును. ఎందుకంటే వాళ్ళ పేర్లు నాకు తెలియదు కాబట్టి వాళ్ళకి ప్రతి ఒక్కరికి స్వాగతం సుస్వాగతం.
Hi friends, Suresh golden Ongole bulls live creations మనం చూస్తున్నాం. కొత్తపల్లి న్యూ కేటగిరీ విభాగం, జోగులాంబ గద్వాల జిల్లా, ఐజ మండలం, న్యూ కేటగిరీ విభాగం.
సారు వాళ్ళతో పాటు వచ్చిన వాళ్ళు కూడా అందరూ కూర్చోండి దయచేసి. ఎవరు
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి యొక్క జత కన్నా
అది కనపడినాయి నాకు.
యాది
నిమిషం 57 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
లైవ్
అలా మంచిగా కనపడినాయి.
హైట్ పెట్టుకుందా, నిలబడలేక సస్తామని.
నిలబడాలి.
Suresh golden Ongole bulls live creations, Kothapalli new category విభాగం. పైకొట్టు పైకొట్టు.
తాతగాని గీసాడు.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 2 నిమిషాల 32 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మూడవ జత బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
చేప కదులుతుంది తమ్ముడు, ఈ వైరు.
మామూలు నీ బాగుందన్న. అన్ని తీయనికి అందుబాటులో ఉంది. నాది అట్లా లేదు. సిగ్నల్ బాగా వస్తుంది ఇది. ఏంది ఉంటుంది ఉన్నాను.
ఊడొస్తుంది గట్టి.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 2 నిమిషాల 49 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఇప్పుడు కోటలో లాగుతున్నటువంటి జత పిచ్చమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, సర్పంచ్, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా.
కొత్తపల్లి న్యూ కేటగిరి విభాగం.
మూడవ జత బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు వారు దయచేసి సిద్ధంగా ఉండాలండి మీరు.
కొత్తపల్లి న్యూ కేటగిరీ విభాగం అన్న.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
ఎన్ని మంది చూస్తున్నారన్న లైవ్ ఎలా వస్తుందో చెప్పండి ఫ్రెండ్స్.
3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 2 నిమిషాల 56 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ 13వ రౌండ్. మూడవ జత కూడా మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్. ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక బహుమతి సాధించేటువంటి జత. మూడవ జత కూడా బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మరసంగా పట్టుకోరే పుట్టి, మరసంగా పట్టుకో. Suresh golden Ongole bulls live creations మనం చూస్తున్నాం. కొత్తపల్లి న్యూ కేటగిరీ విభాగం.
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3250 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 12 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 3 నిమిషాల 41 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఈ యొక్క విభాగానికి మొట్టమొదటి బహుమతిగా 40,116 రూపాయలు ఇచ్చినటువంటి దాతలు గౌరవ శ్రీ ఎస్ సంపత్ కుమార్ గారు, AICC general secretary, Chhattisgarh incharge మరియు సింగిల్ విండో మాజీ అధ్యక్షుడైనటువంటి శంకపురం రాముడు గారు వారి సంపూర్ణ సహకారంతో 40,116 రూపాయలు. రెండవ బహుమతి 30,116 రూపాయలు ఇచ్చినటువంటి దాత రాష్ట్ర పిసిసి అధికార ప్రతినిధి షేక్ షావాలి ఆచార్య గారు. మూడవ బహుమతి 20,116 రూపాయలు ఐజా మండల అధ్యక్షుడు ఉత్తనూరు జయన్న.
13 మంది చూస్తున్నారన్న. లైవ్ ఎలా వస్తుందో కామెంట్ చేయండి.
14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3500 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 5 నిమిషాల 2 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు ఈ రౌండ్లో 72 అడుగుల 1.5 అంగుళం లాగగలిగితే ప్రస్తుతానికి మొట్టమొదటి స్థానంలో కొనసాగవచ్చు. నాలుగవ బహుమతిగా 10,116 రూపాయలు ఇచ్చినటువంటి దాత యువ నాయకుడైనటువంటి వేడికొండ శాస్త్రి బజారి కుమారుడైనటువంటి శాస్త్రి మునిస్వామి గారు. ఐదవ బహుమతి 5,116 రూపాయలు ఇచ్చినటువంటి దాత జి వినోద్ గారు, సన్ ఆఫ్ కీర్తి శేషులు బుగ్గారెడ్డి గారు.
కొత్తపల్లి న్యూ కేటగిరి విభాగం Suresh golden Ongole bulls live creation. కొత్తగా చూస్తున్న వారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. 17 మంది చూస్తున్నారు. లైవ్ ఎలా వస్తుంది కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3750 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకుని ప్రస్తుతానికి జత మొట్టమొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. డ్రాలో మూడవ జత బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. సమయం ఆఖరి 4 నిమిషాలు మాత్రమే. ఈ జత అయిన వెంటనే కోర్టు ప్రాంగణంలో ఆ యొక్క కమిటీ వారు ముగ్గు వేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
తమ్ముడు. కొత్తపల్లి న్యూ కేటగిరి విభాగం.
16వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4000 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకుని ప్రస్తుతానికి మొట్టమొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ 17వ రౌండ్. డ్రాలో మూడవ జత బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి.
గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆలస్యం చేయరాదు. సమయం ఆఖరి 3 నిమిషాలు మాత్రమే.
Suresh golden Ongole bulls సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.
17వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4250 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొట్టమొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ 18వ రౌండ్. డ్రాలో మూడవ జత బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు దయచేసి మీరు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. సమయం ఆఖరి 2 నిమిషాలు మాత్రమే.
పట్టుకోరా, పైకి కొట్టుకో, పైకి కొట్టుకో.
18వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4500 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
Suresh golden Ongole bulls live creations.
ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత పిచ్చమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, సర్పంచ్, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా. అబ్బో!
అలాగే నెక్స్ట్ తదుపరి సిద్ధంగా ఉండాలి. గాడి
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. 40 సెకండ్లు,
అన్నగారు నెక్స్ట్ అనౌన్స్మెంట్ ఇవ్వండి.
40 సెకండ్లు. మూడవ జత వీరం సుబ్రహ్మణ్యం సిద్ధంగా రావాలి. 30 సెకండ్లు. 19వ రౌండ్ 19 సెకండ్లు. కర్ర కర్ర కర్ర.
లాస్ట్ 30 సెకండ్లు, లాస్ట్ 30 సెకండ్లు.
టైం అయిపోయింది, టైం అయిపోయింది friends. Suresh golden Ongole bulls live creations Kothapalli new category విభాగం 2వ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
సమయం మీకు లేదు కాబట్టి త్వరగా రావాలి. నెక్స్ట్ కార్డు సిద్ధంగా ఉండాలి. రెడ్డి గారు, అతిథులకు ఆహ్వానం కొరకు రెడ్డి గారు.
Suresh golden Ongole bulls live creations.
జత డ్రాలో రెండవ జత అయినటువంటి పిచ్చమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, సర్పంచ్, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు. వారికి ఇచ్చినటువంటి ఆ యొక్క 20 నిమిషముల సమయం పూర్తయ్యేసరికి 19 పట్టెలు తిప్పి 141 అడుగు 6 అంగుళాల దూరాన్ని లాగాయి. 4891 అడుగు 6 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి స్థానంలో కొనసాగుతున్నాయి. డ్రాలో మూడవ జత బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు త్వరగా మీ జతల కోర్టులో ప్రవేశపెట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
కొత్తపల్లి గ్రామానికి వచ్చేసినటువంటి గౌరవనీయులు రంగపురం రమణ గారికి.
దయచేసి ఎవరు కూడా కోర్టు లోపల నీళ్ళు ఎవరు వారాలండి ఎద్దుల వాళ్ళు, దయచేసి చెప్తున్నాం, సహకరించాలా. 18 జతలు కాబట్టి సహకరించి ఆ యొక్క కోర్టు.